అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డికి ఎంత వయసు వచ్చినా ఇంకా కన్నాలేసి బుద్ధి పోలేదండి. మొత్తానికి దొంగోడు అనిపించుకున్నాడు. ఒక ప్రెస్ మీట్ పెట్టాడు, అది కూడా రికార్డెడ్ ప్రెస్ మీట్. మీకు కావాలంటే ఆధారాలతో చూపిస్తా. ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి, పైన ఎన్టీవీ లైవ్ అని కనపడితే కింద బ్రాండ్ లోగో వచ్చేసి సాక్షిది ఉంటుంది. సో అది ప్రెస్ మీట్ కాదు, రికార్డెడ్ ప్రెస్ మీట్. అంటే ముందుగా వీడియోని రికార్డ్ చేసేసి తర్వాత దాన్ని లైవ్ స్ట్రీమింగ్ చేసేసారన్నమాట. అది పక్కన పెట్టేసేయండి. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి గతంలో ఏదైతే పిచ్చవాగుడు వాగేవాడో మళ్ళీ అదే వాగుడండి, దత్తపుత్రుడు అంటాడు. మరి నువ్వు సిబిఐ దత్తపుత్రుడువా, దొంగోడువా, కన్నాలేసి ఓడువా? ఏ రోజైనా అన్నాడా పవన్ కళ్యాణ్ గారు పదహారు నెలలు జైల్లో ఉన్న దొంగరా దొంగోడు, సిబిఐ దత్తపుత్రుడు అని అంటే నీకు ఎలా ఉంటుంది? ఏ చక్కగా పేరు పెట్టి పిల్లలేవా? ఏ నాముషియా, అక్కసు కదా నీకు, కడుపు మంట కదా నీకు. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాకను అన్నాడు ఈ పనోడు. ఎలా అసెంబ్లీ గేటు తాగటానికి ఎవరు భయపడిపోతున్నారు? ఈ పనోడు భయపడిపోతున్నాడు, ఈ దొంగోడు. నేను ఒకసారి వినిపిస్తాను చూడండి ఏమని మాట్లాడుతున్నాడు.
శ్రీలంక దీని తర్వాత తందన తానా అంటూ దత్తపుత్రుడు శ్రీలంక పరిస్థితికి రాష్ట్రం కూతవేటు దూరంలోనే ఉంది అని చెప్పి ట్వీట్ చేస్తాడు. పదిహేను.
దుబ్బులు కాసి యోగం అన్న నీకు అట్ట ఉంది, దాన్ని ఎవడూ మార్చలేడు. అయితే ఇవాళ ప్రెస్ మీట్లో ప్రధానంగా ఏమని మాట్లాడతారంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఈనాడు రామోజీరావు గారు, ఏబిఎన్ రాధాకృష్ణ గారు, అలాగే బిఆర్ నాయుడు గారు, వీళ్ళంతా కలిసి ఈ పనోడు పైన దుష్ప్రచారం చేశారంట, అబద్ధాలు మాట్లాడారంట. ఇది జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, అబద్ధాలు మాట్లాడారు మీరు అని చెప్పేసి అని ఎవరు చెప్తున్నారు? జగన్మోహన్ రెడ్డి. అబద్ధానికి ప్యాంటు షర్ట్ అయితే ఎలా ఉంటుందో జగన్మోహన్ రెడ్డిని చెప్తే సరిపోద్ది. అబద్ధానికి ప్యాంటు షర్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి. నేను ఎందుకంటున్నాను ఈ మాట? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అవినీతి చేశాడు, నా దగ్గర జీవోలు కూడా ఉన్నాయి, ఇదిగో పుస్తకం అని ఒక పుస్తకం ముద్రించాడు. అధికారంలో ఐదేళ్ళు నుండి నువ్వేం పీకేవయ్యా అంటే అబద్ధం, అవునా? పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఉందని చెప్పేసి అని మాట్లాడాడు. ఐదేళ్ళు అధికారంలో ఉండి నిరూపించావా? లేదు, అది కూడా అబద్ధమే. నీ సొంత పత్రిక సాక్షిలో నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెద్ద కత్తెట్టి మీ బాబాయిని నువ్వే వేసేసి ఆ నెపాన్ని చంద్రబాబు నాయుడు గారి పైన తోసేసి నీ సొంత పత్రికలో నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాసి మా బాబాయిని చంద్రబాబు నాయుడు గారే చంపించేశారని మాట్లాడావు, వార్త రాయించావు. ఏమైంది? ఏం తేలింది ఆఖరికి సిబిఐ విచారణలోని? నీ సొంత తమ్ముడు అవినాష్ రెడ్డి వాళ్ళ నాన్న, ఇంకా లోతుగా విచారిస్తే నువ్వు మీ భార్య కూడా ఉండొచ్చు అందులో. అది కూడా అబద్ధం. కోడికత్తి డ్రామా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో. ఇవాళకి కూడా నీ భుజం పైన గాయం అయినట్టు ఎవడో చూడాల ప్రపంచంలో, ఆ ఒక్క డాక్టర్ తప్పితే. ఆ డాక్టర్ అనుకుంటే ఇప్పుడు తిరుపతి ఎంపీ, ఆ మహానుభావుడు తప్పితే, సారీ ఆయన కాదనుకుంటా, ఆ తిరుపతి ఆయనేమో పాదయాత్రలో ఇచ్చేసినట్టుండి ఆయన కాదు. ఆ ఒక్క డాక్టర్ తప్పితే ఎవడు చూడాల. ఏ రోజైనా సరే నువ్వు కూడా చూపించరా. అదొక డ్రామా. డ్రామానా కదా? అమరావతిలో భూములు దోచేశారు, అమరావతిలో డబ్బులు తినేశారు అన్నారు. ఏమన్నా నిరూపించగలిగావా? ఏమి నిరూపించరా? నువ్వేమి నిరూపించావు అని చెప్పేసి అని నిన్న మొన్నటిదాకా మీరేమని మాట్లాడారు? ఇవాళ వచ్చి లెక్కలు చెప్పుకోతున్నావు కదా, నా హయాంలో చేసింది ఇగో మూడు లక్షల చిల్లర కోట్లు అని చెప్పేసి అంటాడు. మూడు లక్షల నలభై వేల కోట్లు నేను చేసింది పది లక్షల కోట్లు అన్నారు, పద్నాలుగు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు అని చెప్పేసి అని ప్రచారం చేశారు. ఇది అబద్ధం కాదా అంటాడు. సరే క్లియర్గా కూడా చెప్పు, రాష్ట్రం విడిపోయే నాటికి మన అప్పు ఇంచుమించు లక్ష పదివేల కోట్లు, తొంభై వేల కోట్లు, తొంభై నుంచి లక్ష పది ఈ మధ్యలో ఉంటుంది. కరెక్ట్ ఫిగర్ గుర్తులేదు, ఆ మధ్యలో ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి ఎంత అప్పు? రెండు లక్షల అరవై వేలు నువ్వు చెప్పిన లెక్కే. సరే పెండింగ్ బిల్లులు అవి కలుపుకుంటే ఒక నలభై వేల కోట్ల రూపాయలు అన్నావు. సరే అది కూడా కలుపుకోపోని అంటే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయినాటికి ఎంత పోయా? ఒక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు వేసుకో. చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ళు పరిపాలించి ఆయన చేసిన అప్పు ఎంత? లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు. ఆయన హయాంలో చేసింది పోనీ నీ లెక్క ప్రకారం అనుకున్నా సరే, నువ్వు వచ్చిన తర్వాత ఎంత చేసావు? చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి పెండింగ్ బిల్లులతోటి అన్నీ కలుపుకొని ఒక మూడు లక్షలు మూడు లక్షల పదమూడు వేలు ఎంత నువ్వే చెప్పుకోవచ్చు, పక్కన పెట్టేసాయి. ఇప్పుడు ఎంత అన్నావు? ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు. ఓకే, నలభై ఆరు యాభై ఆరు చెప్పుకొచ్చాడు. నువ్వు మూడు లక్షలు ఇంచుమించు మూడు లక్ష మూడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి నువ్వు పీకింది ఏంటి రాష్ట్రానికి అని అడుగుతున్నావు. అది కాకుండా రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎటు వెళ్ళిపోయింది, మద్యం నుంచి వచ్చే ఆదాయం ఎటు వెళ్ళిపోయింది, ఇసుకలోంచి వచ్చే ఆదాయం ఎటు వెళ్ళిపోయింది? నువ్వు పంచింది రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలే కదా, అంతెందుకు అప్పు చేసావు నువ్వు అసలు? దానికి సమాధానం చెప్పడు. దానికి ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తాడు. ఎవడో జగన్మోహన్ రెడ్డి నువ్వు చెప్పేది పాఠాలని అడుగుతున్నా. నేను కేవలం అప్పులు చేసి బటన్ నొక్కేస్తాను కూర్చోబెట్టారా? ఆ మాత్రం దానికి నువ్వు పరిపాలించాలా? ఆ మాత్రం నువ్వు అధికారంలో కూర్చోవాలా?
రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయండి, పరిశ్రమలు తీసుకురండి, రాష్ట్రంలో ఉన్న యువతకు ఉపాధి అవకాశాలు కల్పించండి, వాళ్ళని ఆర్థికంగా మెరుగుపరచండి, వాళ్ళని బలపరచండి అని చెప్తూ ఉంటే నేను సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు వేసేస్తాను, ఉపాధి లేకపోయినా పర్వాలేదు, ఏదో ఒక పథకం చొప్పున ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు ఉంటే నాలుగు పదిహేను సంవత్సరానికి అరవై వేల రూపాయలు వేసేస్తున్నాను కదా, వాటినే కళ్ళకద్దుకొని బతికేయండి. ఈ ఉపన్యాసాలు వద్దన్నా, మన పీకి సచ్చింది ఏమీ లేదు, వాళ్ళు చూడుతున్నావా? పైగా అదొక జబ్బు మనకి. ఏ రోజు మనం నిజం మాట్లాడడం, పైగా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నువ్వు మాట్లాడటం. అసలు రాష్ట్రంలో రాష్ట్రంలో చదువుకున్న యువత స్టిల్ ఈ రోజుకి కూడా ఏం చేస్తున్నారు తెలుసా నీకు? స్టిల్ ఈ రోజుకి కూడా ఉపాధి అవకాశాలు లేక ఆ జొమాటో అనో, ఆ స్విగ్గీ అనో, లేదంటే ఆ ఫ్లిప్కార్ట్ అనో, ఇటు పెద్ద పెద్ద చదువులు చదువుకొని మన వాడుక భాషలో చెప్పుకుందాం పోనీ, అంత చదువు చదివి క్యారేజీలు మోస్తున్నారు. ఏం చేస్తున్నారయ్యా? క్యారేజీలు మోస్తున్నారు అంత చదువు చదువుకొని. అదే ఏ పరిశ్రమలో ఏ ఏయో వచ్చినాయి అనుకో, వాళ్ళకి చదువుకు తగ్గట్టు ఉద్యోగం వాళ్ళకి కలుగుతుంది. అవునా? తట్టబుట్ట సర్దుకొని హైదరాబాద్ పోవసరం లేదు. పొద్దున్నే లేచి బళ్ళు వేసుకుని జొమాటోలు అనుకుంటా, స్విగ్గీలు అనుకుంటా, ఫ్లిప్కార్ట్లు అనుకుంటా వాటి చుట్టూ తిరగవసరం లేదు. వాళ్ళంతా ఓనం చేసుకుంటే మహా అయితే రోజుకి ఐదు వందలు ఆరు వందలు కూడా రావు. పెట్రోల్ ఖర్చులు పోతే రెండు వందలు మూడు వందలు మిగులుతాయి. అంతమించి ఏం ఉండదు అందులో. అంటే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దాం ఎలా అని వదిలేసేయండి. నేను బటన్ నొక్కేస్తాను మీ సాగు మీరు రావండి అని చెప్పేసి వాగేసాడు. అంటే ప్రజలు మరీ అంత పిచ్చోళ్ళు కాదు నువ్వు చెప్పే సొల్లు మాటలన్నీ వినటానికి. పైగా చంద్రబాబు నాయుడు గారు నటించేస్తున్నారా? నీకు అసలు నటి నటన అంటే ఏంటో తెలీదా? ఎవడన్నా ఇంటే చెప్పించి కొడతా తెలుసా నీకు అసలు? ఎవడైనా వింటే జోడించి కొడతాను నేనైతే కనుక. ఏ రోజు నిజం మాట్లాడో చెప్పు నువ్వు. చంద్రబాబు నాయుడు గారు అబద్ధం మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు అబద్ధం మాట్లాడని చెప్పేసి అని అంటున్నావు కదా, నువ్వు ఏ రోజు నిజం మాట్లాడావు? మనం నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే కదా. మనం చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు గతంలో నువ్వు మాట్లాడిన, నువ్వు చేసిన ఆరోపణలకి సమాధానం చెప్పి, ఇదిగో నేను చంద్రబాబు నాయుడు గారు ఆరు లక్ష ఆరు లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేశాడని చెప్పాను, ఇదిగో ఆధారాలు, నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి నా పేపర్లో రాయించాను, ఇదిగో ఆధారం, పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని చెప్పేసి అని అన్నాను, ఇదిగో ఆధారం. ఇలా మనం ఆధారాలు చూపించి, ఇంక్లూడింగ్ నీ కోడికత్తి సంఘటన కూడా చూపించి, ఆధారాలతో చూపించి నేను చెప్పే నిజాలు అని అప్పుడు మనం మాట్లాడాలి. రాష్ట్రాన్ని అప్పుల కుప్పలు చేసేసి పైకి కనబడే అయ్యి ఈ ఆలోచన పాఠాలు చెప్తున్నావు, కాస్త సిగ్గుపడు. సోషల్ మీడియాలో అప్పుడు నేను అమనాబూతులు తిరగడం స్టార్ట్ చేశారు అప్పుడే.
ఏడు పదిహేడు రెండు వేల ఇరవై రెండు.
అప్పుడే నిన్ను బూతులు తిట్టడం స్టార్ట్ చేశారన్న. దత్తపుత్రుడు ఏంట్రా, ఇవాళ ఆయన ఉప ముఖ్యమంత్రి, నీకైనా బుర్రను మాట్లాడుతున్నావా, బుర్ర లేకుండా మాట్లాడుతున్నావా? ఏం పోయే కాలం నీకు? మర్యాదగా మర్యాద ఇచ్చి పుచ్చుకొని మాట్లాడాలి మంత్రి అయినా. మనం ఏది పడితే అది మాట్లాడకూడదని చెప్పేసి నువ్వు ఇప్పుడు అమనాబూతులు తిడుతున్నారు నిన్ను. సిగ్గుపడు కొద్దిగా. సంస్థ.